ఇందుకూరుపేట మండలంలో నర్సాపురం గ్రామ పంచాయతీ పరిధిలో సీల్ రోడ్ వద్ద ఫోర్డ్ వాహనం అదుపుతప్పి పక్కనే ఉన్న కరెంటు స్తంభాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారుకి ఒక భాగం దెబ్బతినగా కారులో ప్రయాణిస్తున్న వారికి ఎటువంటి గాయాలు తగలలేదు. స్థానికంగా ఉండే నాయకులు లెనిన్ యాక్సిడెంట్ వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుందని గమనించి హిటాచీ ప్రొక్లైన్తో కరెంటు స్తంభాన్ని నిలబెట్టి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేశారు.
ఎట్లా సైడ్ రా పెద్ద.
ఆడ మనిషి పోండి.
బండి హ్యాండ్ బ్రేక్ వేసి హ్యాండ్ బ్రేక్ వేసారు పైకి రాస్తుంది.